క్రికెట్ ప్రేమికులు ఎంతగానో ఎదురుచూస్తున్న సమయం వచ్చేసింది. మరో మూడు రోజుల్లో ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు అట్టహాసంగా ప్రారంభం కానుంది. ఇప్పటికే పది ఫ్రాంచైజీలు తమ తమ జట్లను సిద్ధం చేసుకున్నాయి. అయితే ఈ సీజన్ ఆరంభానికి ముందే ముంబై ఇండియన్స్ జట్టులో కీలక మార్పులు జరిగాయి. ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ మార్పు చాలా ఆసక్తికరంగా మారింది. మొదటి మ్యాచ్లో హార్దిక్ పాండ్యా అందుబాటులో లేకపోవడం జట్టుపై ఎంత ప్రభావం చూపుతుందో చూడాలి. ipl రెండు వేల ఇరవై నాలుగులో ముంబై ఇండియన్స్ హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ అప్పగించింది. కానీ ఆ సీజన్ ముంబైకి నిరాశ మిగిల్చింది. పద్నాలుగు మ్యాచ్ల్లో కేవలం నాలుగు విజయాలతో జట్టు అట్టడుగుకు పడిపోయింది. ఈ నేపథ్యంలో ipl రెండు వేల ఇరవై ఐదులో ముంబై మరింత బలంగా నిలిచేందుకు ప్రయత్నిస్తుంది. ఈ సీజన్ను మరింత దృఢంగా ఆడేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. కానీ తొలి మ్యాచ్కు నేను అందుబాటులో లేను. అందుకే సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ బాధ్యతలు స్వీకరిస్తాడు. ముంబై ఇండియన్స్ ipl రెండు వేల ఇరవై ఐదులో తమ తొలి మ్యాచ్ను చెన్నై సూపర్ కింగ్స్తో ఆడనుంది. చెన్నైలోని చెపాక్ స్టేడియంలో జరిగే ఈ హై వోల్టేజ్ మ్యాచ్కు సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా వ్యవహరిస్తాడు. మా జట్టు ఈసారి మునుపటి పొరపాట్లను సరిదిద్దుకొని మరింత శక్తివంతంగా బరిలోకి దిగుతుంది. సూర్యాను కెప్టెన్గా చూసే అవకాశం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అయితే అభిమానులు మాత్రం రోహిత్ శర్మ మళ్ళీ కెప్టెన్ అవుతారు అని ఆశించారు. ipl రెండు వేల ఇరవై మూడు వరకు రోహిత్ శర్మ ముంబై కెప్టెన్గా ఐదు ipl ట్రోఫీలు అందించాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో హార్దిక్ పాండ్యా కెప్టెన్గా వచ్చిన తర్వాత జట్టు ఫామ్ కోల్పోయింది. రోహిత్ మళ్ళీ కెప్టెన్ అవుతాడని అనుకున్నాం, కానీ అలా జరగలేదు. అయినా ముంబై విజయం సాధించాలి. ఈ సీజన్లో ముంబై మరింత స్ట్రాంగ్గా కనిపిస్తుంది. మరి ipl రెండు వేల ఇరవై ఐదులో ముంబై ఇండియన్స్ టైటిల్ గెలవగలదా? సూర్య కెప్టెన్సీలో జట్టు ఎలా ఆడబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఇంకొన్ని రోజులు వేచి చూడాలి.